తెలిసిన మనిషి అయినా తెలియకపోయినా తెలియని మనిషి అయినా మంచిదే, బద్ద శత్రువు అయినా మంచిదే. ఎవరితో గొడవ ఉంటే వాళ్ళతోనే గొడవ పడండి, ఎవరితో మీకు శత్రుత్వం ఉంటే వాళ్ళతోనే శత్రుత్వం పెట్టుకోండి. కానీ మాటండి, ఇప్పుడు ఎక్కడ చూసినా, ఎవరి నోట విన్నా, ఎవరి స్టేటస్లు చూసినా, యూట్యూబ్ ఆన్ చేసినా, ఇంకా సోషల్ మీడియా ఏది చూసినా కానీ కుంభమేళం గురించే మాట్లాడుకుంటున్నారు. దేవుడి దర్శనం కోసం చాలామంది వెళ్తున్నారు. కానీ కుంభమేళంకు వెళ్ళడం కోసం ఒక భక్తుడు ఒక పొరపాటు అయితే చేశాడు. దేవుడు దైవంతో భావించే మన అమ్మని కుంభమేళంకు వెళ్ళడం కోసం వృద్ధురాలైన తల్లిని ఇంట్లో పెట్టి తాళమేసి భార్య పిల్లల్ని తీసుకొని, భార్య తరపున అమ్మా నాన్నని తీసుకొని కుంభమేళంకు దర్శనం కోసం వెళ్ళాడట. ఎంత ఘోరం అండి. ఆ వృద్ధురాల్ని తీసుకొని వెళ్ళలేకపోతే ఆ ప్లేస్లో, అంటే వాళ్ళ అమ్మ దగ్గర ఉన్న చోట ఎవరో ఒకరిని పెట్టొచ్చు కదా. దగ్గర చుట్టాలో దూరపు చుట్టాలో ఎంతో అంత డబ్బు ఇస్తామంటే ఒక రెండు రోజులు చూసుకోమంటే చూసుకుంటారు. సరే, అట్లా కూడా నమ్మకం లేకపోతే ఆ వృద్ధురాలికి ఒక కూతురు ఉందంట. కనీసం ఆ కూతురు దగ్గరైనా ఒక రెండు రోజులు ఆ అమ్మని అప్పచెప్పేసి వెళ్తే బాగుండేది కదా. ఆ వృద్ధురాలికి రెండు రోజుల నుంచి అన్నం నీళ్ళు ఏవి లేక ఏడుస్తూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు రూములో నుంచి తాళం వేసి ఉన్న ఇంట్లో నుంచి శబ్దాలు వినబడుతున్నాయని కంగారు పడి అందులో ఆ వృద్ధురాలు ఉంది ఆ ఇంట్లో అని అర్థం చేసుకొని వాళ్ళ కూతురికి ఫోన్ చేశారట. ఆ కూతురు వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసుల ద్వారా ఆ ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఆ వృద్ధురాలు ఆకలితో అల్లాడిపోతుందట. నువ్వు దేవుడి దర్శనానికి వెళ్ళడానికి నిర్ణయించుకున్నావు, బాగుంది. కానీ నీకు జన్మ ఇచ్చిన అమ్మను మాత్రం ఒక వృద్ధురాలు అయ్యి తెలిసి కూడా అమ్మను తాళమేసి వెళ్ళావంటే అసలు నీ నువ్వు ఎంత మంచి భక్తుడివైనా, ఎంత గొప్ప భక్తుడివైనా దేవుడు కూడా నిన్ను క్షమించడు. నువ్వు అక్కడ వరకు వెళ్ళినా అది అర్థం లేని దర్శనమే అవుతుంది. దేవుడు నిన్ను ఎప్పటికీ క్షమించడు. ఆ ఒకవేళ ఆ వృద్ధురాలికి ఏదైనా అయ్యి ఉంటే ఆ పాపం నీదే. దేవుడి దగ్గరికి వెళ్ళుకుంటా ఒక పాపాన్ని పా చేసి వెళ్ళినట్టే కదా. దేవుడు కాదు ఎవ్వరు నిన్ను నువ్వు చేసిన పనిని నాకు తెలిసి అయితే మెచ్చుకోరు. ఏమోనండి, ఈ ముచ్చట విన్న తర్వాత అయితే నాకు మస్తు బాధ అనిపించింది. ఎందుకంటే అమ్మని దూరం చేసుకున్న వాళ్ళకి అమ్మ విలువ, నాన్నని దూరం చేసుకున్న వాళ్ళకి నాన్న విలువ తెలుస్తుంది. కానీ ఉన్న వాళ్ళు ఏందో ఇట్లా తయారవుతారు, లేని వాళ్ళు లేకెడిస్తే ఉన్నవా. ఇదైతే నేను చాలా మట్టికైతే చాలా వీడియోస్లో ఈ సామెత చెప్పిన, లేని వాళ్ళు లేక ఏడిస్తే ఉన్నోళ్ళు ఉండేడిసిందట అని. అమ్మ నాన్న లేక నాలాంటి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. ఉన్న వాళ్ళు ఇంత నీచంగా కొందరైతే చాలా అంటే చాలా చులకనగా తీసి పడేస్తాను అమ్మ నాన్నని. కానీ వాళ్ళు దూరమైనాక ఖచ్చితంగా వాళ్ళ విలువ మీకు తెలిసి వస్తుంది.
ఒక్కసారి ప్రాణం పోతే మళ్ళీ రాదు. ఉన్నప్పుడే ఆ మనిషి విలువ మనం తెలుసుకోవాలి. ఆ మనిషికి మనం ఎంత ఇవ్వాలో ప్రేమ మన నుంచి అంత ఇవ్వాలి, మనం కూడా తీసుకోవాలి. మరి మనం ఇచ్చినప్పుడే కదా మనకు అంటారు కదా ఇచ్చి పుచ్చుకోవాలి అని. మనం ఎంత ప్రేమ చూపిస్తే అంతకు డబల్ మనకు ప్రేమ వస్తుంది అంటారు. అమ్మా నాన్నని అంత బాగా చూసుకుంటే వాళ్ళు ఆల్రెడీ మనల్ని చిన్నప్పటి నుంచి వాళ్ళ కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటారు. కానీ నువ్వు పెరిగి పెద్దగా పెళ్ళి అయిన తర్వాత కూడా అమ్మను అదే ప్రేమతో చూసుకుంటే అమ్మ నిన్ను కళ్ళల్లో కాదు నెత్తి మీద పెట్టుకుంటుంది. కొంచెం ఆలోచించండి. అమ్మా నాన్నల విలువ లేకుండా, అమ్మా నాన్నల ప్రేమ లేకుండా అమ్మా నాన్నల్ని ఇప్పుడు దూరం చేసుకుంటే ఖచ్చితంగా మీకు తర్వాత వాళ్ళ వాళ్ళ విలువ తెలిసినా వాళ్ళ ప్రేమ తెలిసినా వాళ్ళు రారు. ఇంకొక చిన్న విన్నపం ఏంటంటే, ఇది నేను చాలామంది దగ్గర విన్నాను, స్పెషల్గా మగవాళ్ళు భార్యాభర్తలకు ఏ గొడవైనా అమ్మ ఉన్నా లేకపోయినా అమ్మని మెన్షన్ చేసి కొంతమంది తిడతా ఉంటారు. కోపం అందరికీ రావచ్చు, కానీ ఆ అమ్మని కోల్పోయిన వ్యక్తి మాత్రం ఒక్క మాట అనదు మీ అమ్మ గురించి. ఏదైనా గొడవ అయితే మిమ్మల్ని అంటది కావచ్చు, కానీ మీ అమ్మనైతే అనదు. కానీ భర్తలు చాలా మట్టికి ఏ గొడవలు వచ్చినా వాళ్ళ కోపంగా అమ్మ అనే మెన్షన్, అంటే నేను అనలేను ఆ పదాలు, కానీ అమ్మ అని అయితే మెన్షన్ చేసి తిడతా ఉంటారు చాలా. దయచేసి అమ్మ ఎవరికైనా అమ్మనే. నీకు మీ అమ్మ మీద ఎంత ప్రేమ ఉందో ఎదుట వాళ్ళకి కూడా అంతే ఉంటుంది ప్రేమ. అమ్మల్ని అక్కల్ని అట్లా అనకండి, ఎందుకంటే నీకు నీ వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉందో ఆ మనిషికి ఆ మనిషి వాళ్ళ మీద కూడా అంతే ప్రేమ ఉంటుంది. ప్రేమ లేకుండా ఉండదు. అది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. మీకు మీ అమ్మ ఎంతనో ఎదుట వాళ్ళకి కూడా వాళ్ళ అమ్మ అంతే, తను బ్రతికున్నా లేకపోయినా. కానీ అలా తిట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియో చూస్తే కొంచెమైనా అర్థం చేసుకోండి. అమ్మ ఎవరికైనా అమ్మే, అత్తమ్మైనా అత్తమ్మలో అమ్మ ఉంది. మీరెట్లా అంటారో మీ అమ్మ వాళ్ళకి గౌరవించాలి భార్యలు అని, కోడళ్ళు గౌరవించాలి అని వాళ్ళు కూడా అదే కోరుకుంటారు, అదే ఎక్స్పెక్ట్ చేస్తారు మీ దగ్గర. దయచేసి ఎంత కోపం వచ్చినా భార్య అయినా తెలిసిన మనిషి అయినా తెలియకపోయినా తెలియని మనిషి అయినా మంచిదే, బద్ద శత్రువు అయినా మంచిదే, ఎవరితో గొడవ ఉంటే వాళ్ళతోనే గొడవ పడండి. ఎవరితో మీకు శత్రుత్వం ఉంటే వాళ్ళతోనే శత్రుత్వం పెట్టుకోండి. కానీ అమ్మ నాన్న ఏదో పుక్యాంకి వచ్చినట్టు వాళ్ళని ఎట్లా పడితే వాళ్ళ మాటలని బాధ పెట్టకండి. మనం బ్రతుకున్నాము అంటే అమ్మ నాన్నల వల్లనే, మనం ఇప్పుడు ఇలా ఉన్నాము అంటే మన అమ్మ నాన్నల వల్లనే. మనం ఎలాగున్నా వాళ్ళని మాత్రం మాట అనిపించద్దు.
ఇది విన్నపమే అనుకోండి, లేదు అంటే అది బాధే అనుకోండి. కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. చూడని వాళ్ళైతే నాకు అంత డిస్టర్బ్ డిస్టర్బ్గా ఉన్నది, అందుకే ఈ వీడియో నేను అసలు సరిగ్గా చేయలేకపోయినా. కానీ ఆయన మాట్లాడాలి అనిపించింది, అందుకే మాట్లాడుతున్నా. అదే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching. మరో వీడియోలో మీ ముందుకు వస్తుంది మీ చైతు మమ్మ.